హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు అమ్మవారి అవతారం శ్రీ మహా చండీ అమ్మవారు అండి. పూజ అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగింది. ప్రసాదం కింద సగ్గుబియ్యం పాయసం చేసుకున్నానండి. అమ్మవారు దీపాలు పూల కాంతిలో ఎంత నిండుగా ఉన్నారో కదా, చూస్తుంటే నా రెండు కళ్ళు చెల్లట్లేదు. పూజ ఎంత ప్రశాంతంగా అయిందంటే బా మనసుకు భలే తృప్తిగా అనిపించిందండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా మనసుకి. చక్కగా లలిత సహస్రనామాలు, మహాచండి అష్టోత్తరాలు చదువుకున్నాను. ఇంట్లో పూజ కూడా చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి. ఆ అమ్మవారి దయ ఎప్పుడూ మన మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ అమ్మకు తెలీదా పిల్లల్ని ఎలా చూసుకోవాలో, ఎలా జాగ్రత్త చేసుకోవాలని? అంతా మన పిచ్చి. ఓకే అది చేయి తల్లి, ఇది చేయి తల్లి అని అడుగుతూ ఉంటాము. ఇది సాయంత్రం పూజ అండి. సాయంత్రం పూజ కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగింది. సాయంత్రం పూజలో సేమియా కేసరి చేసుకున్నాను. పొద్దున్న అలంకరణ మొత్తం తీసి సపరేట్గా మళ్ళీ పూలన్నీ పెట్టి కనకాంబరాలతో మాల చేసి అమ్మ మెడలోను కింద అమ్మవారి దగ్గర కూడా వేసుకున్నానండి. ఎంత నిండుగా ఉన్నారో చూడండి. నా పిల్లలకి ఇవాళ నుండి స్కూల్స్ హాలిడే ఇచ్చారండి. ఇప్పుడు నుండి పిల్లలు కూడా పూజలో చక్కగా పార్టిసిపేట్ చేస్తారు. నేను పూజ అయిపోయాక దండం పెట్టుకుంటుంటే మా అమ్మాయి వచ్చి, అమ్మ నేను కూడా కుంకుమ పూజ చేస్తానంది. ఓహో బ్రహ్మాండంగా తల్లి అని తనను కూడా జాయిన్ చేశాను. చూడండి, పూజ సాయంత్రం పూజ కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. ఉంటాను మరి.